సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు నేను చాలా చాలా అత్యంత పురాతనమైనటువంటి మరి చేతబడి షర్దువాటు వాటు శాబర మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. వేరే ఎవరు కూడా అన్యతగా భావించుకోవద్దు. ఈ షర్దువాటు వాటు షర్దువాటు చేతబడి మంత్రాలు అనేటివి చాలా సంవత్సరాల నుంచి మరి మరుగున పోయినటువంటి మరుగున పడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి కనుక మరి ఎంతోమంది మాకు ఫోన్ చేసి మరి మాట్లాడి చెప్పడం జరుగుతుంది. ఈ శత్రుమారణ మంత్రాన్ని చెప్పండి స్వామి, చాలా మేము ఇబ్బందులలో ఉన్నాము, మరి మా పగవారు మమ్మల్ని చేతబడి బాణమతి విద్యలతోటి కూడా ఇబ్బంది పెడుతున్నారు కనుక మరి ఎలాగైతే చేతబడి శక్తి మమ్మల్ని ఆవరించిందో అదే విధానంగా తిప్పి మరి మస చేసేటటువంటి మంత్రాన్ని మాకు చెప్పండి అని చాలామంది కామెంట్లు పెట్టడం జరుగుతుంది, ఫోన్ ద్వారా కూడా అడగడం జరుగుతుంది. కనుక మరి ఈరోజు అత్యంత పురాతనమైనటువంటి మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించబడినటువంటి మరి రక్తమసి వాటు చేతబడి షర్దువాటు మంత్రాన్ని పరిచయం చేస్తున్నా. దీనికి తాంత్రిక ప్రయోగ విధానం ఉంటుంది. ఆ తాంత్రిక ప్రయోగ విధానం అనేది మా దగ్గరకు వచ్చిన తర్వాత గురుముఖత గురు సమక్షంలో మా సమక్షంలో మంత్రాన్ని ఉపదేశం చేసుకొని సాధన నియమ నిబంధనలు తెలుసుకొని తంతు మరి ప్రక్రియ క్రియా విధానాన్ని మరి నేర్చుకొని పోవాలి. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకున్న తర్వాత ప్రయోగించే ముందు ఈ మంత్రానికి సంబంధించిన ఒక గురుమంత్రం కూడా ఉంటుంది. గురుమంత్రాన్ని మొట్టమొదట మనం చదువుకున్న తర్వాతనే ఈ మంత్రాన్ని ప్రయోగం చేసుకోవాలి. కనుక ఈ మంత్రాన్ని మేము నేర్పించి ఉపదేశం చేసి గురువు మంత్రాన్ని ఇచ్చి తాంత్రిక పూజా విధానంలో కూర్చోబెట్టి మరి దేహదారుఢ్య శరీర ఆత్మరక్షణ కట్లు కూడా కట్టి యంత్రం కూడా కట్టడం జరుగుతుంది. మరి దీనికి కొంతవరకు మరి చాలా అద్భుతమైనటువంటి ప్రయోగ విధానం ఉంటుంది. కనుక ఇదంతా చేయడానికి గాను ఈ మంత్రాన్ని ఈ చేతబడి చేస్తే ఇదే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుతున్నాం, తిప్పి వెనక మలపవచ్చు. అదే ఇదే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవడం వలన శత్రువుల మీద మరి ప్రయోగం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని చెడు ప్రక్రియలకు చెడు విధానంగా మరి ఉద్దేశపూర్వకంగా ప్రయోగించ ప్రయో ప్రయోగించకుండా మరి మంచిగా వాడుకొని ఎవరైతే ఎవరి చేతులు అయితే బలైపోతారో, ఎవరి కుటుంబాలు అయితే ఎవరి చేతులు ఆగమైపోతాయో అటువంటి సందర్భాల్లో ఉపయోగించుకోవాలని చెప్పి మరి ఆశిస్తూ సాధకులకు సాధక ప్రియులకు మరొకసారి కూడా అన్యత భావించకుండా మరుగున పడిపోతున్నటువంటి ఈ తాంత్రిక విధాన మంత్ర విధానాలు పరిచయం చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా తాంత్రిక ప్రయోగాన్ని విస్తరించాలన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. మరి ఇటు మంత్రాలు మేము నేర్పించి ఇంత రిస్క్ తీసుకొని సేకరించి సిద్ధింపజేసుకున్నటువంటి మాలాంటి సిద్ధగురులో మరి మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. శాబర తెలుగు శాబర మంత్రాలు చాలా ప్రాచీనమైనటువంటి మంత్రాలు ఇవి.
వీటిని నేర్పించినందుకు గాను ఉపదేశంగాను మేము యాభై వేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి కాగితం మీద రాస్తే అక్షరాలే కానీ చదివితే శబ్దాలు అవుతాయి. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పనిచేస్తాయి, వంద శాతం పనిచేస్తాయి. కనుక మరి ఈ మంత్రాల్ని ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ గురుకట్నం కూడా మరి అమ్మవారి గుడి నిర్మాణ పనులకు ఉపయోగించడం జరుగుతుంది. ఎవరు కూడా ఏరే ఉద్దేశపూర్వకంగా అనుకోవద్దు. ఈ కెమెరా అనేది కొద్దిగా డల్లుగా ఉన్నందున అక్షరాలు అనేవి మీకు కనిపించకపోవచ్చు. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను వినండి. చేతబడి సర్దుబాటు మషి మంత్రం. మంత్రం మషి మషి ఓ మషి, నిన్ను చూస్తే గుండెలు జల్లుమంటవి, నీవు ఎక్కేది పెద్ద ఏనుగు, నువ్వు తాగేది సురాపానం, నువ్వు తినేది పచ్చి మాంసం, మహేంద్రజాలి లోక సంచారి భయంకరి పందుంబండారి పారసల్లించి కొడవలంత కోరదాన తాటిమర్లంత జలదాన రావే రావే రడగుంపట ఎత్తుకున్న రక్తమసి, నేనై ప్రార్థన చేతును కనుక నీవై నీవు ఒత్తువు కనుక నాకై నా పగవారి. ఇక్కడ వారి ఎవరైతే మన పగవారు ఉంటారో వారి పేరును ఇక్కడ మరి పలకడం జరుగుతుంది. ఏ విధంగా పలకాలి, ఏ అక్షరాలు పలకాలన్నది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం, అది రహస్యం. ఇక్కడ నా పగవారి అన్న కాడ పేరు పెట్టాలి, ఎలా పెట్టాలనేది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. నేనై ప్రార్థన చేతును గనక నీవై నీవు ఒత్తువు కనుక నాపై నా పగవారి పానుపు మంచం క్రింద బాకై దిగాలి బిడ్డ. గుద్దన చొచ్చి గురిగడు రక్తం కక్కించి, బొడ్డును చొచ్చి బోడు రక్తం కక్కించి, ముక్కుర సొచ్చి మూడు సోల రక్తం కక్కించి, ఆదివారం నాడు అట్లా అట్లా, సోమవారం నాడు సుడిబడి, మంగళవారం నాడు మిట్ట మధ్యాహ్నం కాటికి పీనుగా తేవాలి బిడ్డ. లేకపోతే పత్తికాయ పగిలినట్టు నీపై స్తనం పగిలి బిడ్డ హోం ఫట్ స్వహా. మసి మసి ఓహ మసి, నిన్ను చూస్తే గుండెలు జల్లుమంటవి, నీవు ఎక్కేది పెద్ద ఏనుగు, నువ్వు తాగేది సురాపానం, నువ్వు తినేది పచ్చి మాంసం, మైద్రజాలి లోక సంచారి భయంకరి పందుం బండారి పార సల్లించుకోవాలంత కోరదాన తాటి మరలంత జలదన రావే రావే రక్త గుంపటి ఎత్తుకున్న రక్తమసి, నీవై నీ ఒత్తువు గనక నీకై నేను ప్రార్థన చేతును గనక నాకై నా పగవారి పానపు మంచం కింద బాకై దిగాలి బిడ్డ. గుద్దన చొచ్చి గురి రక్తం కక్కించి, బొడ్డును చొచ్చి బోడు రక్తం కక్కించి, ముక్కున చొచ్చి మూడు సోల రక్తం కక్కించి, ఆదివారం నాడు అట్లా అట్లా, సోమవారం నాడు సుడిబడి, మంగళవారం నాడు మిట్ట మధ్యాహ్నం కాటికి పీనుగా తేవాలి బిడ్డ. తేకపోతే పత్తికాయ పగిలట్టు నీ పై స్థనం పగులు బిడ్డ. హోం ఫట్ స్వహ. చాలా రౌద్రంగా ఉంటుంది ఈ మంత్రము. కాబట్టి ఇది పనిచేయడం కూడా అలానే పనిచేస్తుంది. మరి కొన్ని తంత్రిక విధానంలో ఈ మంత్రంతో ప్రాణం పోసి శక్తిని పంపించడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చినాక అన్ని విషయాలు చెబుతాము, అన్ని తాంత్రిక ప్రయోగ విధానాలు చెబుతాము. హరి ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః.